కృష్ణ గారి నాయకత్వం, బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం.
అది ప్లేట్ ఏదైనా
మా సెంటర్ ఈయన వల్ల డెవలప్ అయింది, లేకపోతే షాపులు లేవు, ఏమీ లేవు. ఈయన వచ్చిన తర్వాత ఇది కట్టడం వల్ల బాగా డెవలప్ అయింది.
మూడు పార్టీల కూటమి సార్, సామాన్యుడికి సీట్ ఇచ్చారు వాళ్ళు మూడు పార్టీలు.
సీతారాములు గారు గ్లాస్ గుర్తుమంది బత్తుల బలరామకృష్ణ గారు.
ఓకేనా? జనసేన ఐక్యత, తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత, బత్తుల బలరామకృష్ణ గారి బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం.
నా పేరు మునసప్పారావు. నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ బీసీ సాధికార సెట్టిబల్లి విభాగం డైరెక్టర్ని. ఈరోజు రాజానగరం నియోజకవర్గం రాజానగరం గ్రామంలో బత్తుల బలరామకృష్ణ గారు పార్టీ తరపున తిరిగాం. మేము అందరం కలిపి అందరూ ఒకే అంటున్నారు. ప్రతి గడప గడప ఇంటి ఇంటికి ప్రచారం చేసాం. ప్రచారంలో ప్రతి మహిళ ప్రతి ఒక్కరు కూడా గ్లాస్ గుర్తు నెగ్గుతుందని చెప్పి గంటాపదంగా చెప్తున్నారు. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన పార్టీ. బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
క్లాసుకే బత్తుల బలరామకృష్ణ గారి నాయకత్వం, తెలుగుదేశం బీజేపీ జన
మా నాన్న పెట్టాడండి నా పేరు. పేరు ఎవరికే తెలుసు, అందరికీ బ్రూస్లీ బ్రూస్లీ అంటాడండి. ఇంకా
బంగారం కింద మారిపోయింది సార్ ప్రభుత్వం.
ఈ నాలుగిళ్ళు చెప్పేసి వస్తాం.
ఈ షాపు ఈ షాపు ఏమి లేదా? మనం ఇంకో ప్రోగ్రాం పెట్టుకుంటే ఇబ్బంది వస్తుందని. వీళ్ళు చిన్నాన్నగారండి, మళ్ళీ మా క్లాస్మేట్ అండి.
ఇలా తిరగండి అండి, ఇలా తిరగండి.
బుజ్జి ఇలా
నా పేరు దార్ల నరసింహమూర్తి, సీనియర్ కార్యకర్తను, తెలుగుదేశం. ఈ పొత్తుల విధంగా బత్తుల బలరామకృష్ణ గారికి మేము తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఉమ్మడి ప్రచారం మొదలుపెట్టాం. ఈరోజు ప్రతి ఇంటిలో ఆడ మహిళలు, వృద్ధులు, కుర్రవాళ్ళు ఎంతో ఉత్సాహంగా పాల్గొని మా యొక్క ఓటు హక్కును వినియోగించుకొని మీకు అఖండ విజయం చేకూరుస్తామని ప్రజలు విపరీతంగా నమ్మకం చెబుతున్నారు. వాళ్ళ ఆశీస్సుల కోసం మేము ఎదురు చూస్తున్నాం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
వాళ్ళేదబ్బాయి అజయ్ గారు.
ఈ ఇల్లు పడగొట్టేస్తామని డాక్టర్లు అయ్యి తెచ్చారండి. మాట ఇచ్చాను నేను, నేను గెలగానే ఇల్లు పడగొట్టించేస్తానని చెప్పి చెప్పాడు. ఈ పక్క నుంచి దారి వచ్చినాయి కదా, వచ్చినాయి కదా, ఈ ఖాళీ చేసామని చెప్పి చెప్పారండి. ఒకసారి వస్తే వీళ్ళందరినీ
జనసేన బీజేపీ.
జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తులోనండి.
ఏంటిది ఈయన తెల్లవాడు ఎవడు ఉంటాడు? పంచాయతీకి వెళ్ళాలంటే ఈయన పూనుకుంటేనే అయ్యిందండి. కోడి ఫారాలు ఇక్కడ అక్కడి నుంచి
కరోనా వ్యాక్సిన్ ఇచ్చాం. నరసరావు గారికి వీరికి అందరికి ఒకసారి ఇచ్చాం పొద్దున్నే. వీరికి ఒకటే వీళ్ళంటేనే భయపడతారు. ప్రత్యేకంగా వీళ్ళని బూతులో పెడతాం మేము. వీళ్ళు ఉన్నని చెప్పాడు ఆ పక్క నుంచే పోతాం. రాదండి కాశీది అదే.
ఇంట్లోంచి బయటికి పిలిచి ఎవరిని ఇంట్లోకి వెళ్ళి ఈయన బిజినెస్ అండి.
నమస్తే అండి, కొట్టేడు వీరబాబుని. మా సారు ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థిగా మన శ్రీ బత్తుల బలరామకృష్ణ బలపరిచారు. రాజానగరం కొన్ని వీధులు తిరిగాం. బాబు గారు ఆరు సూత్రాలు కూడా ప్రజలకు చెప్పడం, ఓటు వేయమంటాం, అలాగే గ్లాసు గుర్తు మనం బలపరచాం. అందరూ కూడా గ్లాసు గుర్తుకు వేయమని ప్రా ప్రార్థించాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
అది కొట్టేదమ్మా అందులో మరి.
ఫస్ట్ నుంచి కూడా ముంతాజీ
సుబ్బారావు గారు బావగారండి, నరసింహారావు గారు బావగారండి, వెంకన్నపేట మున్సిపల్ గారండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గండి జయసుధ, జనసేన పార్టీ వీరమహిళ. ఈరోజు రాజానగరం మండలం రాజానగరం గ్రామంలో మన జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారు ఈరోజు రాజానగరాన్ని పాదయాత్ర చేస్తున్నారు. ఈరోజు పాదయాత్రలో భాగంగా జనసేన టీడీపీ అభ్యర్థులు, జనసేన నాయకులు, టీడీపీ నాయకులందరూ కూడా కలిసి మరి ప్రయాణం చేశారు. అలాగే ప్రతి ఇంటికి వెళ్తుంటే ప్రతి ఇంటి నుంచి చాలా మంచి స్పందన వస్తుంది. అందరూ ఆర్తలు ఇచ్చి బత్తుల బలరామకృష్ణ గారికి రాబోయే రోజుల్లో మీ ఎలక్షన్లో మిమ్మల్ని అత్యంత మెజార్టీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతుంది. అలాగే మేమంతా కూడా చాలా ఆనందంగా మరి ఈ రాబోయే రోజుల్లో బత్తుల బలరామకృష్ణ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటామని కోరుకుంటున్నాం. జై జనసేన, జై బత్తుల.